Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ బాదుషా అండి. దీనికి ముందుగా ఒక మైదా పిండిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అందులో చిటికెడు ఉప్పు, చిటికెడు వంట సోడా వేయాలి. అలాగే 3 to 4 spoons of నెయ్యిని వేడి చేసి వేయాలి. చక్కగా ఆ పిండిని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ కొంచెం మెత్తగా పిండిని కలుపుకోవాలి. పిండి చాలా సాఫ్ట్గా రావాలి. ఈ విధంగా కలిపిన పిండిని ఒక 10 మినిట్స్ వరకు ప్లేట్ పెట్టేసి రెస్ట్ ఇవ్వాలి. ఇప్పుడు 1 కప్ ఆఫ్ మైదా పిండికి 3/4 కప్ ఆఫ్ షుగర్ సరిపోతుందండి. ఇందులో కొద్దిగా నీళ్లు వేసి చక్కెర కరిగేలా కలుపుకోండి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. పిండి చాలా సాఫ్ట్గా అయిపోయిందండి. వీటిని ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ లాగా ప్రెస్ చేస్తూ హ్యాండ్ మధ్యలో ఇలా బొటన వేలుతో నొక్కాలండి. బాదుషా షేప్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ షుగర్ పాకంలో కొద్దిగా నెయ్యి వేసి స్టవ్ పైన పెట్టేయాలి. ఇప్పుడు మనం చేసుకున్న బాదుషాలను ఒక్కొక్కటిగా నూనెలో వేయాలి. నూనె నార్మల్ హీట్ are చల్లటి నూనెలో వేయాలి. చాలా స్లోగా కుక్ చేసుకోవాలి వీటిని. ఒక 5 మినిట్స్ కుక్ చేశాక హైలో పెట్టాలి. చూడండి, బాదుషాలు కలర్ చేంజ్ అయ్యాయి, అలాగే కొద్దిగా పొంగాయి. వీటిని ఇంకొద్దిసేపు ఇలాగే ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇవి పూర్తిగా ఫ్రై అయ్యాయి. వీటిని చక్కెర పాకంలోకి వేయాలి. రెండు వేడిగా ఉన్నప్పుడే వేయాలండి. అలా అయితేనే పాకం బాదుషాలోకి వెళ్తుంది. చూడండి, చాలా జ్యూసీగా ఉంది. కట్ చేసి చూపిస్తున్నాను.